O T V news కి స్వాగతం. నేను మీ శైలజ. ఒంగోలు నగరంలో పండుగ వాతావరణంలో మినీ మహానాడు మహోత్సవం. మినీ మహానాడులో పది రకాల పలు కీలక అంశాలపై తీర్మానాలు. ఐదేళ్లలో ఒంగోలు నగరంలో వైసీపీ చేయని అభివృద్ధి పది నెలల్లో చేసి చూపామంటున్న దామచర్ల జనార్దన్. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మినీ మహానాడులో బుధవారం ఒంగోలులో మినీ మహానాడు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి అధ్యక్షతనలో ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ, పార్టీ పరిశీలకులు సుబ్రహ్మణ్యం పాల్గొనడం జరిగినది. ముందుగా ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. తదుపరి చనిపోయిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు పహల్గాం దాడుల్లో ఉగ్రవాదుల చేతిలో మరణించిన వారికి సంతాపం తెలియజేయడం జరిగినది. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నిజమైన పండుగ అని అన్నారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు మూల స్తంభాలని, దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉందని అన్నారు. జగన్ హయాంలో రాష్ట్రంలోని అన్ని రంగాలు విచ్ఛిన్నమై రాష్ట్రం అప్పుల ఊబిలోకి వెళ్ళిందని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని తిరిగి ప్రగతి పదంలో నడిపించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో కార్యకర్తలు ప్రభుత్వానికి తోడ్పాటు అందించాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ ఐదేళ్లలో చేయాలని అభివృద్ధి కూటమి ప్రభుత్వం కేవలం పది నెలల్లో పూర్తి చేసిందని అన్నారు. గత పాలకులు మంత్రిగా ఉండి కూడా అతని నిర్లక్ష్యం వలన ఒంగోలు నగరం అస్తవ్యస్తం అయ్యిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో విర్రవీగుతూ విధ్వంసం సృష్టించిన ప్రతి ఒక్కరికి చట్ట ప్రకారం గుణపాఠం తప్పదని అన్నారు. మహిళలని కూడా చూడకుండా మన నాయకులు మరియు కార్యకర్తల మీద దాడి చేసిన వారిని వదిలేది లేదు అని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా ఒంగోలు నగరంలో నూతనంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, పార్కులు అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. త్వరలోనే ఒంగోలు నగరంలో ఇంటింటికి తాగునీరు అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పది రకాల సమస్యలు మరియు అభివృద్ధికి చెందిన అంశాలపై తీర్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో P D C C bank chairman Kamepalli Sitaramayya, నియోజకవర్గ పరిధిలోని టీడీపీ ముఖ్య నేతలు, ప్రజా ప్రతినిధులు, తెలుగు మహిళలు, తెలుగు యువత, S C S T B C minority cell నాయకులు, మండల వార్డు కమిటీల పెద్దలు, టీడీపీ అనుబంధ విభాగాలు నాయకులు, వేలాదిగా పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
నెక్స్ట్.
పోయే నువ్వే పోతావు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కాదు, కార్యకర్తలకి మనం చేసిన తప్పులు దానివల్లే మనకి ఈరోజు ఈ పరిస్థితులు వచ్చినాయి అని చెప్పి చెప్పుకొని మళ్ళా ప్రజల్లోకి వెళ్ళి నువ్వు తిరిగితే తప్పితే, లేకపోతే నీ జీవితంలో మళ్ళా ముఖ్యమంత్రి గారు నేను వస్తే రాళ్ళు తీసుకొని కొట్టే పరిస్థితి కూడా ఈరోజు ప్రజలు కూడా కాసుకో ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నీ చేశారు. కాబట్టి ఇక్కడ ఏంటవుతున్నా నువ్వు అక్కడ ఆడుకునేవాడు ఆడుకోక జిల్లాను సర్వనాశనం చేసి, ఒంగోలును సర్వనాశనం చేసి ఇంతమంది మీద కేసులు పెట్టి ఏంది పరిస్థితులు అనేది అర్థం చేసుకోవాలి. అదే కానీ కొంచెమైనా కూడా కరెక్ట్గా ఉంటే ఓడిపోయినా గెలిచినా ప్రజల్లో ఉండేవాడు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాలు ఇవాళ నేను మంత్రిగా ఉన్నాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నానని విర్రవీగితే ఊరు వదిలిపెట్టే పరిస్థితులు ఇవన్నీ కూడా ఒక లెసన్ అని చెప్పి కూడా ఆయన గురించి మాట్లాడాల్సి వచ్చి మాట్లాడుతున్నాం. ఎందుకంటే మనం విమర్శించేది కాదు, విమర్శిస్తే వల్ల ఉపయోగం ఏముంది? చేసిన పాపాలకి ముప్పై నాలుగు వేలతో ఎగిరిపోయాడు. కాబట్టి ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు అనేది ఆయన చేసిన తప్పులు, ఆయన చేసిన పనులు, ఆయన చేసిన దానివల్ల మహిళలను కొట్టించాడు. మన సీనియర్లు మనవాళ్ళు ఇద్దరు ముగ్గురిని మహిళలను కొట్టించావు, మళ్ళీ మనవాళ్ళ మీద కేసులు పెట్టించావు. ఈ పాపాలన్నీ ఊరకనే పోవు. పాత రోజులంట వచ్చే జన్మ అనేవాళ్ళంట. ఇప్పుడు ఏంటంటే పాపం చేస్తే ఈ జన్మలోనే అనిపించిపోవాల్సిందే. కాబట్టి జగన్ గారు చేసిన పాపాలకి తల్లి పో పక్కెళ్ళిపోయింది, వాళ్ళ చెల్లెలు పక్కెళ్ళిపోయింది, నువ్వు ఉండేవాడివి ఒకడివి. అదొకటి మినిమం. డబ్బులు పెట్టుకొని డబ్బులు సంపాదించి మనం తినాం. డబ్బులు ఎంతవరకు కావాలో, ఎంత పరిమితి కావాలో అంతవరకే సంపాదించుకోవాలి. నువ్వు ఇష్టారాజ్యంగా చేసుకొని అందరినీ దూరం చేసుకొని నువ్వు చేసిన కార్యక్రమాలు ఇవి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనం కూడా ఇవన్నీ కూడా ముందు చూపుని ఆలోచించుకోవాలి. ఇవాళ పదవులు రాలేదో లేకపోతే ఇంకోటో అసంతృప్తి పడద్దు. నా వల్ల ఏది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా, నేను రోడ్ల మీదకి వస్తా, తిరుగుతాం, ఖచ్చితంగా మనం అందరం కలుద్దాం, ఒంగోలు మార్పు అనేది తీసుకొద్దాం. ఎనిమిది వేల మంది ఎవరైతే మన ముఖ్య నాయకులు మన కేఎస్ఎస్లో ఉన్నారో ఏదో ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చేస్తా. అవసరమైతే నా సొంత డబ్బులైనా ఇచ్చైనా కూడా మిమ్మల్ని కాపాడుకుంటాను, అది మాత్రం ఖచ్చితంగా చేస్తా. కాకపోతే ఓపిక పట్టండి, ఓపిక అనేది మంచిది. పదవులు ఇవన్నీ అనేది శాశ్వతం కాదు, మనుషులు అనేది ముఖ్యం. మనం అందరం ఒక కుటుంబం అనేది ఒక గుర్తు గుర్తు పెట్టుకోండి. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఉంటుంటాం, కలుస్తుంటాం, అవి కాదు. ఇవన్నీ కూడా కష్టానికి పది మంది ఉన్నారు అనేది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా మీకు మరోసారి మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనకి ఒంగోలులో కూడా ఈ మహానాడు సందర్భంగా మనం కూడా ఒక పది తీర్మానాలు పెట్టాం.